మూడవ అధ్యాయం ఐగుప్త దేశము నుండి యహోవ రప్పించిన ఇస్రాయలులారా మిమ్మను గూర్చి ఆయన రప్పించిన కుటుంబము వారినందరిని గూర్చి ఆయన సెలవిచ్చిన మాట ఆలకించుడి అదే మనగా భూమి మీద సకల వంశములలోను మిమ్మును మాత్రమే నేను ఎరిగి ఉన్నాను గనుక మీరు చేసిన దోషక్రియలన్నిటిని బట్టి మిమ్మును శిక్షింతును సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా ఎర దొరకక సింహము అడవిలో గర్జించున కొనకుండానే కొదమ సింహము గుహలో నుండి బొబ్బర పెట్టున భూమి మీద ఒకడును ఎరపెట్టకుండా పక్షి ఊరిలో చిక్కుపడన పక్షి ఉరిలో చిక్కుపడున ఏమియూ పట్టబడకుండా వదిలి లేచున పఠనమందు బాకానాదము వినబడగా జనులకు భయము పుట్టకుండున యహోవ చెయ్యనిది పట్టణములో ఉపద్రవము కలుగునా తన సేవకులైన ప్రవక్తలకు తాను సంకల్పించిన దానిని బయలుపరచకుండా ప్రభువైన యహోవ ఏమీ చెయ్యడు సింహము గర్జించను భయపడని ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు ప్ర ప్రవచింపకుండు వాడెవడు అష్టోదు నగరులలో ప్రకటన చెయ్యుడి ఐగుప్తు దేశపు నగరులలో ప్రకటన చెయ్యుడి ఎ ఎట్లనగా మీరు ఎదురుగా ఎదురుగానున్న పర్వతముల మీదకి కూడి వచ్చి అందులో జరుగుతున్న గొప్ప అల్లరి చూడుడి అందులో జనులు పడుచున్న బాధ కనుగొనుడి వారు నీతి క్రియలు చేయ తెలియక తమ నగరులలో బలాత్కారము చేతను దోపుడు చేతను సొమ్ము సమకూర్చుకుందురు కాబట్టి ప్రభువేని ఎహోవ సెలవిచ్చినదే మనగా శత్రువు వచ్చును అతడు దేశమంతటా సంచరించి నీ ప్రభావమును కొట్టివేయగా నీ నగరులు పాడగును ఎహోవ సెలవిచ్చినదే మనగా గొల్లవాడు సింహము నోట నుండి రెండు కాళ్లనైనను చెవి ముక్కునైనను విడిపించినట్లుగా షామ్రోనులో మంచముల మీదను బుట్టలు వేసిన చెయ్యల మీదను కూర్చుండు ఇస్రాయేలీలు రక్షింపబడుదురు ప్రభువును దేవుడును సైన్యములకు నాకు ఎహోవా సెలవిచ్చినదేమనగా నా మాట ఆలకించి యాకోబు ఇంటి వారికి దానిని రూఢీగా తెలియజేయుడి ఇస్రాయేలు వారు చేసిన దోషమును బట్టి నేను వారిని శిక్షించు దినమున బేతేలులోని బలిపీఠములను నేను శిక్షింతును ఆ బలిపీఠపు కొమ్ములు తెగవేయబడి నేలరాలును చలికాలపు నగరును వేసవికాలపు నగరును నేను ಪಡಗೊಟ್ಟದನು ದಂತಪು ನಗರುಲನೂ ಲಯಮಗುನು ಬಹು ನಗರುಲು ಪಾಡಗುನು ವಾಕ್ಕು